Hi friends, welcome to Raja Mobiles. తమ్ముడు వాళ్ళది అబ్బాయిపాలెం, పేరు కనకారావు, గుడిపాటి కనకారావు. మన దగ్గర మోటో మొబైల్ కొన్నారండి. మొబైల్ కొన్న వెంటనే మోటో అని, వివో అని, ఒప్పో అని కాదండి, మీకు నచ్చినటువంటి ఏ మొబైల్ అయినా మన రాజా మొబైల్స్ లో పర్చేజ్ చేయండి. మన షాప్ లో రన్ అవుతున్నటువంటిది ఈ స్క్రాచ్ అండి. ఇందులో కార్లని, బైక్స్ అని, ఫ్రిడ్జ్లని, వాషింగ్ మిషన్లని, టీవీలని, ఇలా ట్రాలీ బ్యాగ్స్ అని, ఇలా ఎన్నో ఉన్నాయండి ఆఫర్స్ ఇందులో. సో అన్న కనకారావు అన్న మొబైల్ కొన్నారు. మొబైల్ కొన్న వెంటనే ఈ స్క్రాచ్ ఇచ్చున్నాము, అంతే కదన్నా? ఈ స్క్రాచ్ చేస్తే ఏమొచ్చింది నీకు? మంచి క్వాలిటీదండి. ఎక్కడైనా మార్కెట్ లో 3000 అలా ఉండేటటువంటి ట్రాలీ బ్యాగ్ అండి. కంపెనీది అన్నకి ఫ్రీగా ఇచ్చాం. ట్రాలీ బ్యాగ్ మంచి క్వాలిటీ కంపెనీది అన్నకి ఫ్రీగా వచ్చింది. ఇలానే మొబైల్ కొనాలి అని అనుకుంటే మీకు నచ్చిన ఏ మొబైల్ అయినా పర్చేజ్ చేయండి మన రాజా మొబైల్స్ లో. బెస్ట్ ప్రైస్ తో పాటు బెస్ట్ ఆఫర్స్ కూడా కేవలం మన షాప్ లోనే ఉన్నాయి. ఎలా ఉందన్న ఆఫర్? బాగుందా? హ్యాపీనా? ఇటువంటి ఆఫర్స్ కోసం విజిట్ చేయండి మన రాజా మొబైల్స్ ని. Thank you friends.